హాయ్ అండి, welcome to my channel Jasvika vlogs. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఏంటంటే షైని పైన ప్రాంక్ చేసినాం అనమాట. పాపం షైని అసలు మామూలు ఏడవలేదు, అంటే ఆమెకు తెలియద్దు కదా. సో వాళ్ళు డ్యాన్స్ క్లాస్కి వెళ్తారనమాట. నేను ఆ డ్యాన్స్ పైననే నీకేం రాదు, ఏం నేర్చుకుంటున్నావు నువ్వు, అక్క ఎందుకు పంపిస్తున్నావు నువ్వు అన్నట్టుగా మాట్లాడినాను. ఇది సండే రోజు అనమాట. అక్క లంచ్కి ఇన్వైట్ చేసింది కదా, లంచ్ చేసిన తర్వాతకి ఈ పని చేసిన ఈ మోక్షి అనమాట వచ్చింది. అసలు వీడియోలో మీకు సౌండ్స్ పెడతాను అనమాట, వెనకాలవి చూడండి అసలు ఎట్లా చెప్తుంది. నేను ఏం చెప్పమంటే అది చెప్తుంది తెలుసా మంచిగా. మా జెస్సీ అయితే అమ్మా అసలు వీడియో చేస్తుంటే అసలు ఎట్లా డిస్టర్బ్ చేస్తుంది తెలుసా. ఆడ వీడియో నడుస్తుందా అంటే అని చెప్తుంది. అంటే నువ్వు తొందర రెడీగా పో, వ్లాగ్ చేద్దాం, డ్యాన్స్ రీల్స్ చేద్దాం, నువ్వు ఎంతసేపు రెడీ అవుతావు అని చెప్తున్నా నేను.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
ఇక్కడ అక్కనేమో చూస్తుంది, హాయ్ చూసి కదా హాయ్ ఫ్రెండ్స్ అని అంటే హాయ్ ఫ్రెండ్స్ నేను ఎట్లా చెప్తే అట్లా వింటుంది తెలుసా పాప.
మా ఇంటికి వస్తారా?
అసలు నాకు భలే అనిపించింది.
చికెన్ పెడతా.
మోక్షి, మోక్షిత ఈమె పేరు మోక్షి.
నువ్వేం పెడతావు? చికెనా మటనా?
తెలుగు వస్తుంది, కన్నడ వస్తుంది.
మీ డాడీ ఏం చేస్తాడు?
మా జెస్సీకి అయితే కన్నడనే రాదు. అంటే ఇక్కడ యశు శని వాళ్ళకి వస్తుంది, యశు శని వాళ్ళ ఇంటి పక్కకు ఉంటారు వీళ్ళు.
మీ డాడీ ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
సో అట్లా తెలుగు వస్తుంది, కన్నడ వస్తుంది.
టీవీ చూస్తాడా?
తెలుగు అంత రాకపోయినా కన్నడ మాత్రం బాగా వస్తుంది.
మీ మమ్మీ ఏం చేస్తుంది?
నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని చెప్తున్నా నేను, నువ్వు మాట్లాడంటే మాట్లాడుతుంది.
మీ మమ్మీ ఏం చేస్తుంది? ఇటు చూడు, మీ మమ్మీ ఏం చేస్తుంది?
అసలు వీడియో స్టార్ట్ కాగానే వచ్చి ఒళ్ళనే కూర్చుంటుంది తెలుసా.
హాయ్ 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 అక్క, ఈమె మొత్తం కవర్ చేస్తుంది అక్క కెమెరాని.
అగో చూడండి నన్ను అసలు కవర్, నన్ను అసలు కనిపించలే, మొత్తం కవర్ చేస్తుంది తెలుసా మోక్షిని. అగో హాయ్ అని చెప్తుంది.
షార్ట్లకి
పిల్లలు అయితే మస్తు గమ్మత్ చేసి ఒక్కొక్కసారి నవ్వు. మా శ్రేయాంశ ఏమో తెచ్చి అడ్డం టైగర్ని పెడుతుంది.
రా తొందరగా చెయ్యా.
ఇంకా ఇక్కడ వీడియో స్టార్ట్ అయింది. షైనీని పాట పెట్టుకొని మీకు నచ్చింది అని చెప్తే కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, ఈ పాట ఈ పాటకి డ్యాన్స్ చేసామని చెప్పి పెట్టుకుంది.
ఒక్క నిమిషం ఆగు. నువ్వు డాన్స్ అంటే ఏం చేస్తున్నావు?
ఈ పాటని అంట ఈ పాటని పెట్టుకుంది.
నువ్వేం చేస్తున్నావు? డాన్స్ చేస్తున్నావా?
లాస్ట్కి ఇద్దరు అక్క చెల్లెలు వేసారు. యాక్చువల్గా ప్రాంక్ షైనీ.
నువ్వు కాదు, నువ్వు అసలు డాన్స్ చెయ్యి అంటుంటే కాదు, అసలు నీకు డాన్స్ వస్తలేదు. నువ్వు ఎందుకు వస్తున్నావు అసలు డాన్స్ క్లాస్ కి? డాన్స్ వస్తలేదు, పాటలు పాడుతున్నావు నించొని. డాన్స్ అంటుంటే పాటలు పాడుతుంది మంచిగా. ఆన్ చేస్తున్నా, ఎప్పుడన్నా వేస్తావా లేదా?
ఇంకా పెట్టలే,
మరి పెట్ట ఎంతసేపు ఏ పాట చేయాలో కూడా
మార్చిండు
ఆయన మార్చాడు, నువ్వు మార్చకుండా పెట్టాడా?
తెలుగు సాంగ్.
ఆ తెలుగు సాంగ్స్ అని ఇంకొచ్చి మీరు చెప్పుదురా. అరే కాదు, ఇవాళ రాదుగా, నాకు తెలిసి ఇక డ్యాన్స్ ఇవాళ రాదు, నువ్వు ఆడవు కూడా. అగో మళ్ళీ వేస్తలేదు. అగో మీ అక్క వేస్తుందిగా, చెయ్యి నువ్వు.
N
కాదు అసలు నీకు చేసి ఇష్టం ఉందా లేదా? ఏ నీవు జరుగు కొట్టుదానా.
వెళ్ళి మార్చిండు.
అరే రామా, నీకు చేసేది లేదు, ఆయన చేయనిస్తలేడు. అంటే
రతు.
హలో
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
నడిగ నడు.
ఇంకా నీ దగ్గర ఏదైనా చాక్లెట్
నా గుండె.
అరే కళ్ళు చూపించమంటే కళ్ళు చూపిస్తున్నావు, నీ కళ్ళు ఈడున్నాయా? నీ అక్క వేస్ట్ అక్క, డాన్స్ క్లాస్ పంపించి అసలు డాన్స్ వస్తలేదు. అసలు ఎందుకు వస్తుందే మా డాన్స్ క్లాస్?
మాస్తుంది ఇందాక నుంచి
ఆయన మార్చుండు
కాదు పెడతలేదు.
అసలు. ఇప్పుడు ఇప్పుడు చేయకపోతే నేను సీరియస్ చేస్తున్నా, నేను తిట్టా.
హలో నీ మ్యాచ్ ఆగుతుంది. తిప్పుకుంటూ ఇద్దరు
మూతి కడుకో, మూతి కడుకో, బ్యాలెన్స్.
నేను సాంగే పాడతా.
సాంగ్ ఏంది? డాన్స్ డాన్స్ క్లాస్ ఎందుకు మరి సింగింగ్ క్లాస్ కో నువ్వు. ఏ నువ్వు ఆగు, మధ్యలో ఇట్టి ఆడతావు, ఆడతలేదంటే ఇంకా ఏంది?
నన్ను చూస్తుంది.
నువ్వు డాన్స్ ఆడమంటుంటే కథలు ఆడుతున్నావు. నువ్వు ఆడేది ఇష్టం ఉందా లేదా అసలు?
నువ్వు బ్రష్ ఇంకా
నా వీడియో పోతుంది మొత్తము.
అది ఆఫ్ చేయి.
నేను కట్ చేసాను, నువ్వు అసలు చేసావా చేయవా?
చేస్తా.
మరి ఏం చేస్తున్నావు? ఉత్తుత్తిగా ఇట్లా అంటున్నావు.
చేస్తా చేస్తా. డాన్స్ క్లాస్ పోయి ఏం నేర్చుకుంటున్నావు?
ఏ వద్దులే చెప్పి దా దా మంచిగా చేయ మమ్మీ.
అసలు ఏం వస్తలేదు డాన్స్. నీకన్నా మోక్ష నయం తెలుసా, మంచి డాన్స్ చేస్తుంది
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏడుతుంది.
అప్పుడే. మళ్ళీ డాన్స్ అయితే చేయాలని ఏడుపు అయితే వస్తుంది.
నేను అలిగాను, బొంగమూతి పెట్టుకున్నాను. I hurt.
ఇక మరి ఏడ్చేది ఎందుకు? ఇక డాన్స్ ఆడనప్పుడు సరే మట్టి ఏం వద్దు, నార్మల్గా చేద్దాం.
బొంగమూతి పెట్టుకు.
కానీ చేయండి ఇట్రా రాసేయండి. ఏడవక్షేని ప్రాంక్ వీడియోస్ ఏమి జోక్ జోక్ వీడియో.
జోక్ చేస్తున్నా లే లేదు.
అయ్యా ఇంకా మేము ఐదు ఆరు నిమిషాలు ఆడిపిద్దాం అనుకున్నాం, మీకు మూడు నిమిషాలకి అయిపోయిందా? అరే అయిపోయిందా ప్రాంక్ వీడియో అది? మీ అక్క నేను ఇద్దరం కలిసి అట్లా చేసినాం జోకు. వద్దా?
ఆమె ఏడుస్తుంది చూసినావా? ఆమె
ఎవరు నిన్న అన్నందుకు నువ్వు ఏడుస్తున్నావా? నువ్వేందమ్మా అన్నాను?
కాదు
నువ్వే
కాదు, కళ్ళలో నీళ్ళు చూసినా?
మీ చెల్లి ఏడుస్తుందని నువ్వు ఏడుస్తున్నావా?
ఆ.
నువ్వేగా చేద్దామంటే చేద్దామని చెప్పి నువ్వు ప్రాంక్ చేద్దామంటే అమ్మా నాకు నవ్వు వస్తుంది అంటే అది ఉత్తి కాబట్టి నాకు నవ్వు వస్తుంది.
నీకు నవ్వు వస్తుందా?
నేను సీరియస్గా తిట్టినా మిమ్మల్ని? కానీ నేను కింద పడతా.
నేను నిన్ను చూస్తూనే ఉండి ఇందాకండి.
నువ్వు చెయ్యవా ఇప్పుడు?
ఓ మోక్షే
ఏం చేయవా? వీడియో కూడా చేయవా? వీడియో కూడా చేయవా?
అయిపోయింది
చేయవా వీడియో కూడా?
అయిపోయింది.
ఏడుస్తా అంటే ఆమె ఏడుస్తుంది.
ఎవరు?
శ్రేణి
నువ్వెందుకు ఏడుస్తున్నావు మరి?
కొడతా.
ఏ ఇషు
కాదు, నువ్వెందుకు ఏడుస్తున్నావు? నాకు అదర్థం.
నేనేమన్నా
నువ్వేందమ్మా మధ్యలో నువ్వు అంటున్నావు అన్నందుకు ఏడ్చినావా?
ఛీ.
ఏడ్చింది, ఇప్పుడేమో నవ్వుతుంది వీడియో అనగానే. రేపు రేపు మీ టీవీలో వస్తుంది, తెచ్చుకొని చూసుకో. చూడవా? నువ్వే చూస్తావు నీ వీడియో కాబట్టి. ఏమో కూడా ఏడ్చింది, పక్కకు వచ్చి హీ అని నవ్వుతుంది. కానీ ఇప్పుడు చూసిరా, ఇంతసేపు ఏడ్చింది, ఇప్పుడు వచ్చి సైడ్కి వెళ్ళి వచ్చి ఒత్తి అక్కడ పోయి నించుంది.
ఆంటీ కాదు అక్క ఆంటీ
అరే రా, నిజంగా తిడుతున్నా అనుకున్నావా? నిజంగా తిడుతున్నా అనుకున్నావా? చెప్పు. ఇవాళ అయితే ఆ వీడియోలో ఉరుకుతున్నా. నిజంగా తిడుతున్నా అనుకున్నావా?
జోక్ చేస్తుంది నాకు తెలుసు దాన్ని, అందుకే లాస్ట్
నువ్వేం ఫీల్ అయ్యి ఏడ్చినావు? ఆమె నీ చెల్లె నీకు
ఎచ్చి పో నేనేమన్నా
ఏం కాదులే.
తెలుసు కదా, మన ఇద్దరు ప్రాంక్ చేసుకున్నా నీకు తెలుసు కదా, మరి నువ్వెందుకు ఏడ్చినావు?
అవును, ఎన్ని బొట్లు పెట్టుకుంటావు నువ్వు?
నువ్వు రా, నువ్వు చెప్పు ఏమనుకొని ఏడ్చినావు.
పెట్టు తిన్నది స్వీట్.
మరి చెప్పకపోతే ఇంకా ఆ వీడియో ఎట్లా అప్లోడ్ చేయాలి?
పో పో చెప్పు ఆంటీ, మీరు ప్రాంక్ వీడియోస్ చూస్తారు
చెప్పురా.
నేను గాజాలు పెట్టుకున్నా కదా, నువ్వు తిట్టినావా అందుకే వేసిన.
కదా, అది అప్లోడ్ చేసి.
అది ప్రాంక్,
అబద్ధం.
అబద్ధం కాదు. నీ అక్క కూడా యశ్, అది ప్రాంక్ కదా.
ప్రాంక్ అది.
ఆ చూడు ఎట్లా ఏడుస్తుంది షైని. ఇందాక ఏడ్చినావు కదా షైని.
ఇదండి మా ప్రాంక్ వీడియో. మేము ఫస్ట్ వీడియో అనమాట. మాకు తెలిసి తెలియక ఏదో అట్లా ట్రై చేసినాము. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము.
హాయ్ చెప్పు.
Thank you for watching. So ఇక్కడ మోక్షిత్ లాస్ట్కి బాయ్ చెప్పంటే బాయ్ చెప్తే గట్టిగా అరుస్తుంది.
hi
అసలు పిల్లలతోని హంగామా హంగామా. అసలు ఏమొచ్చిందేమో వీడియో,
బాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
స్నానం చేయాలి కాదు, మీరు ఆ సాంగ్ పాడండి తిర్ష, ఆ సాంగ్ పాడండి.
వచ్చిందో రాలేదో ఏమో కానీ ఫైనల్గా అయితే షైనీ ఏడ్చింది అంతే.